తీర్పిస్తుంది, ప్రజల తీర్పును మనం గౌరవిస్తాం. రైట్. ఇక కేటీఆర్ మీ అందరికీ తెలుసు, IT తెలంగాణలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, టీ హబ్ కానీ, ఇతరత్ర సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతికాన్ని ఎక్కువగా కూడా ఇక్కడ ఉండే అనేక మంది కూడా, చాలామంది కూడా వాళ్ళ వాళ్ళ రంగాలలో రానియడానికి ఐటీలు కానీ ఇతరత్ర ఏదైనా కూడా వాళ్ళు ఏ చేయాలన్నా దానికి సంబంధించి టెక్నాలజీ విషయంలో మాత్రం కేటీఆర్ సూపర్గా పనిచేసిండు రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటి వరకు కూడా. సో ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఇప్పుడు అధికారాన్ని కోల్పోయేలు కాబట్టి ఏం జరిగింది, ఇప్పటికే లిక్కర్ స్కామ్లో ఈ రోజు కనుక బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉంటే లిక్కర్ స్కామ్ అనే ఎపిసోడ్లో kavitha అసలు అరెస్ట్ అయ్యే సమస్యే ఉండకపో, అసలు అరెస్ట్ అనే విషయమే ఉండదు, అది పోవాల్సి వచ్చు. కానీ ఈ రోజు అధికారం కోల్పోయేలు కాబట్టి అది ఒకటి జరిగింది. దాని తర్వాత ఏం జరుగుతుంది అంటే కేటీఆర్ ఎంబడి పడుతున్నారు. ఏం పడుతున్నారు అంటే సార్ చూడు, రెండు వేల నాలుగు నుంచి చిట్టా తీయాలి, ఫోన్ ట్యాంపింగ్ అయ్యాయని కాంగ్రెస్ ఎంపీలే అన్నారు. గతంలో పనిచేసిన పోలీస్ ఆఫీసర్లందరినీ విచారించాలి, ఫోన్ ట్యాంపరింగ్తో నాకు సంబంధం లేదు. ఖైరతాబాద్ స్టేషన్ ఘన్పూర్లో బై ఎలక్షన్ పక్కా, రాష్ట్రంలో ప్రజల గొంతులు ఎండుతున్నాయి, ఫోన్ ట్యాంపింగ్ పై కాదు వాటర్ సప్లై పై దృష్టి పెట్టాలి, చనిపోయిన రైతులకు రెండు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి, కేసీఆర్ అంటే నీళ్లు, కాంగ్రెస్ అంటే కన్నీళ్లు, రేవంత్ సర్కార్పై ఎవరు కేటీఆర్ ఫైర్ చేసిండు. ఏంది అంటే పూర్తి స్థాయిలో గుర్తుపెట్టుకోర్రి, రెండు వేల పదకొండు నుంచి ఫోన్ ట్యాంపరింగ్ వివరాలన్నీ బయట పెట్టాలి అని చెప్పిండు. అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిగా ఉన్నప్పుడు ఆంధ్ర సీఎం తెలంగాణ ఎమ్మెల్యేల ఫోన్లన్నీ ట్యాంపరింగ్ చేశారని ప్రస్తుత కాంగ్రెస్ మంత్రి ఆ ప్రభాకర్ అన్న సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. ఆ విషయాలన్నింటిని కూడా బయట పెట్టాలని చెప్పిండు. ఏంది ప్రధానంగా కేటీఆర్ మీద వస్తున్న ఆరోపణలు ఏంది అంటే అనేక రకాలుగా కూడా ఏంది, ఇప్పటికే లీగల్ నోటీసులు మంత్రి కొండా సురేఖ కూడా పంపించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏంది అంటే కేటీఆర్ ఇజ్జత్ ఎట్లా తీయాలి, కేటీఆర్ పరువు ఎట్లా తీయాలి, ఇదే పనిలో పెట్టుకున్నారు వీళ్ళు, వేరే రకంగా ఏం లేదు ఇక్కడ. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే phone tampering, phone tampering, phone ట్యాంపరింగ్కు సంబంధించి మాత్రమే జరుగుతున్న విషయాలు. అదే విషయానికి సంబంధించి మళ్ళీ చెప్పిండు, ట్యాంకర్లు ఫ్రీగా ఇవ్వాలి, పట్టణాలు తాగిన తన్లాడుతున్నాయి, ప్రభుత్వ నీటి నిర్వహణ వైఫల్యం వల్లే ఈ కొరత, హైదరాబాద్ ప్రజలపైన పగబట్టిన రేవంత్, కేసీఆర్ అంటే నీళ్లు, కాంగ్రెస్ అంటే కన్నీళ్లు, దేశంలో చెల్లని అంటేనే రాహుల్, జంపింగ్ ఎమ్మెల్యేల పదవులు పోవడం పక్కా, అనర్హత సుప్రీంకోర్టుకైనా వెళ్తాం కేటీఆర్, మేము ఇరవై నాలుగు గంటలు త్రాగునీరు సాగునీరు విద్యుత్ ఇవ్వాలని ఆలోచించాం, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇరవై నాలుగు గంటలు ఎవరిని దెబ్బ కొట్టాలి, ఎవరిని బెదిరించాలి, ఢిల్లీకి ఎన్ని సూటి కేసులు పంపాలి. నోట్ this point అధ్యక్ష, తెలంగాణ ప్రజలారా మళ్ళీ నూరి ఒక ఢిల్లీకి ఎన్ని సూట్ కేసులు పంపాలి అనే ఆలోచనతోనే ఉన్నది. అంటే తెలంగాణ సొమ్మునంతా, తెలంగాణ ప్రాంతంలో ఉన్న సొమ్మునంతా కూడా ఢిల్లీకి తరలిస్తున్నారు అనేది స్వయానా కూడా కేటీఆర్ గారే చెప్పారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి, తెలంగాణ ప్రాంతం మీద అభివృద్ధి అంటే కేవలం అక్కడ ఏంది ఢిల్లీకి ఎన్ని రూపాయలు పంపాలి, ఎన్ని సూట్ కేసులు పంపాలనే ఆలోచనలోనే ఉంది తప్ప ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ ప్రజల యొక్క కన్నీళ్లు తెరవాలి అనేది లేదు. అటు ఏంది హీరోయిన్లకు సంబంధించిన మరకేస్తున్నారు, దాంతోపాటు అనేక రకాలుగా మీద కేటీఆర్ మీద మరకలేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి ఫోన్ ట్యాంపరింగ్ అనేది విచారణ కొనసాగుతున్నది. విచారణ జరుగుతున్నప్పుడు ఫోన్ ట్యాంపరింగ్కి సంబంధించి వాళ్ళ యొక్క మీడియా సంస్థలకు లీకులు వస్తున్నాయి. ఆ పార్టీకి సంబంధించి అధికారంలో ఉన్న మంత్రులందరూ ఎట్లా మాట్లాడుతున్నారు, ఇది ఎంతవరకు సబబు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. దయచేసి నేను చెప్తున్నా, ఒక కేసు విచారణ జరుగుతున్న తరుణంలో దాని గురించి మాట్లాడొద్దు అంటూ మనందరికీ తెలిసిన విషయం, అది క్లియర్ కట్గా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏ విధంగా ఏ విధంగా ఆరోపణలు చేస్తున్నారు? సరే, కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్నారు. విషయాలన్నీ బట్టబయలు కావాలే కదా, కాక ముందుకు విచారణ జరగనే లేదు, దానికి సంబంధించి కూడా జరుగుతున్న విషయం. ఇంకొకటి ఏంటంటే ఖైరతాబాద్లో ఎన్నికలు అయితే రావడం పక్క, స్టేషన్ ఘన్పూర్లో కూడా వస్తాయి. ఎందుకంటే వాళ్ళు పార్టీ బీఫామ్ గెలిచింది బీఆర్ఎస్ పార్టీ మీద. బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినప్పుడు ఖచ్చితంగా కూడా ఇవాళ హైకోర్టు కాకపోయినా సుప్రీంకోర్టు పోతారు, దాన్ని వాళ్ళ అనర్హత దాన్ని ఏంటంటే సస్పెండ్ చేస్తారు. మళ్ళీ ఎన్నికలు వస్తే అక్కడ మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు గెలుస్తారు. అంతే, ఇంకా ముచ్చటే లేదు. మీరు ఏమన్నా ఆలోచించరు, ఇది నిజం.